అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం వ్యక్తి యొక్క వ్యక్తిత్వంలో వినయం యొక్క పాత్ర ఏంటి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనిషి తన జీవితంలో రకరకాలైనటువంటి లక్ష్యాలను పెట్టుకుంటాడు. ఆ లక్ష్యాలని సాధించేటటువంటి క్రమంలో నిరంతరం కష్టపడుతూ ఉంటాడు. కొన్ని లక్ష్యాలను చేరుకుంటాం, కొన్నింటిని చేరుకోలేకపోతాం. కొన్నింటిని ఎంత ప్రయత్నించినా కూడా ఆ ప్రయత్నం అలా కొనసాగుతూనే ఉంటుంది, ఫలితం కనిపించినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈ మనిషి ఎదిగేటటువంటి క్రమంలో తను ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళినప్పుడు తనలో ఒక రకమైనటువంటి గర్వం, అహంకారం అనేది మనిషికి రావడం అనేది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. మనిషి అనేటువంటి వ్యక్తికి తను ఒక కంఫర్ట్ జోన్కి వెళ్ళిపోయిన తర్వాత, తను ఆశించింది లభించిన తర్వాత ఓకింత అహంకారం, గర్వం అనేది రావడం అనేది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. అయితే అది మితిమీరిపోతే, ఆ అహంకారం కానీ ఆ గర్వం కానీ మితిమీరిపోతే ఎవరిని లెక్క చేయనటువంటి తత్వం వస్తుంది. తను చాలా గొప్ప వ్యక్తి కింద, చాలా తెలివైనటువంటి వ్యక్తి కింద, లేదా తను ఈ ప్రపంచాన్ని జయించేసినంత ఫీలింగ్ వచ్చేసి ఎవరిని కూడా లెక్క చేయని ఆ లక్షణం అనేది కొత్తగా వచ్చి యాడవుతుంది. ఈ ఎదిగేటటువంటి క్రమంలో చాలా ఒదిగి ఉంటారు. ఎక్కడ ఏ విధమైన అవసరం ఉంటే అవసరం ప్రకారం వ్యవహరిస్తూ ఉంటారు. నలుగురి నుంచి సహాయ సహకారాలు పొందుతారు. తన దగ్గర పనిచేసేటటువంటి వ్యక్తులను సహాయ సహకారాలు పొందుతారు, ఎదుగుతారు. ఎదిగిన తర్వాత ఈ లెక్కలేని తన అహంకారంతో ఎవరిని కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి. సరిగా మాట్లాడరు, మాట్లాడినా వ్యంగ్యంగా మాట్లాడతారు, కోపంతో మాట్లాడతారు, విపరీతమైనటువంటి కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు, హుకుమ్స్ జారీ చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడైతే మనిషికి అహంకారం అయితే వచ్చిందో మొత్తం అందరినీ దూరం చేస్తుంది అహంకారం. ఎవరిని కూడా మన దగ్గర లేకుండా చేస్తుంది. ఎందుకంటే మనం అహంకారంతో మాట్లాడిన మాటలు, అహంకారంతో ప్రవర్తించేటటువంటి ప్రవర్తన కారణంగా నీ ఎదుగుదలకు ఎవరైతే సహకరించారో, ఉపయోగపడ్డారో వాళ్ళందరూ ఒక్కొక్కరికి ఒక్కొక్కరుగా నీ నుంచి దూరం అయిపోయేటటువంటి పరిస్థితి వస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో దేవుని కూడా లెక్క చేయం. నువ్వే పెద్ద దైవాంశ సంభూతుడిగా, అన్ని విషయాలు నీకే తెలుస్తుంది అన్నట్టుగా, నీ కష్టం ద్వారానే నువ్వు ఎదిగిపోయినట్టుగా భావించి భగవంతుని కూడా దూరం చేసుకునేటువంటి పరిస్థితి వస్తూ ఉంటుంది. కానీ మనిషి ఎంత ఎదిగినా ఒదిగి ఉండేటువంటి తత్వాన్ని అలవాటు చేసుకోగలగాలి. ఎదిగేటటువంటి క్రమంలో నువ్వు మరింత పరిణితి చెందాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నో కష్టాలు పడి మనం ఎదిగినప్పుడు ఆ కష్టాలన్నింటినీ గుర్తుపెట్టుకోవాలి. ఆ కష్టాల్లో ఉన్నటువంటి మనుషుల్ని ఎదుటి వ్యక్తి యొక్క కోణం నుంచి ఆలోచించేటటువంటి ధోరణి కూడా మన దగ్గర ఉండాలి.
నిజంగా బాగా సంపాదించేసినటువంటి వాళ్ళు చిన్నవాళ్ళని చాలా చులకనగా చూస్తూ ఉంటారు. ఏదైనా వాళ్ళ అవసరం అని వస్తే వాళ్ళని అవహేళన చేస్తూ ఉంటారు, కామెంట్స్ చేస్తూ ఉంటారు. కానీ మనం ఆ స్థాయి నుంచి వచ్చామనేటువంటి విషయాన్ని కూడా మర్చిపోతారు. మానవత్వం అనేది మనిషి దగ్గర ఉండాల్సినటువంటి ప్రధానమైన అంశం. మనిషికి రెండు ప్రధానంగా ఒక సింపతి, ఎంపతి అనే రెండు ఉండాలి. అంటే ఎవరి పట్లనైనా జాలిని చూపించడం, రెండోది ఎదుటి వ్యక్తి యొక్క పరిస్థితిలో మనం ఉంటే ఏం జరుగుతుంది అనేటువంటి ఆలోచన చేయడం అనేది ఎంపతి. అంటే ఆ కోణం నుంచి మనం ఆలోచించగలగాలి, వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితిని మనం ఊహించుకోగలగాలి. ఊహించుకొని మన యొక్క ప్రవర్తన ఆ విధంగా ఉండేలా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకని అహంకారం అనేది మనిషికి చాలా ప్రధానమైనటువంటి శత్రువు. మనిషి వినయం, విధేయత అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. నువ్వు ఇంత సాధించినా ఎందుకు, ఎలా సాధించగలిగావు అని అంటే నువ్వు ఈ భూమి మీద ఉన్నావు కాబట్టి నీకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల పట్ల మన కృతజ్ఞతతో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. నీ ఎదుగుదల నీ ఒక్కడి వల్ల అయ్యింది కాదు. నువ్వు ఏ పని చేసినా ఒకసారి చూసుకుంటే నీ వృత్తి, నీ వ్యాపారం, లేదా నువ్వు చదువుకునేటువంటి చదువు అన్నీ కూడా దానికి అందరూ సహాయ సహకారాలు అందించినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి నువ్వు నేర్చుకోగలిగావు, ఈ సమాజం నుంచి నువ్వు సంపాదించుకోగలిగావు. అది గౌరవం కావచ్చు, అధికారం కావచ్చు, డబ్బు కావచ్చు, ఏదైనా సరే నీకు ఎలా వచ్చింది అనేటువంటి అంశం కూడా మనం ఆలోచన చేయాలి. నీ ఎదుగుదలకి ఎవరెవరు సహాయ సహకారాలు అందించారన్నది కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఓ మనిషి గొప్ప వ్యక్తిగా ఉండాలని అంటే డబ్బు ఎక్కువ ఉన్నంత మాత్రం చేత ఆ వ్యక్తి గొప్పవాడు అవడు, అధికారం వచ్చేసినంత మాత్రం చేత ఆ వ్యక్తి గొప్పవాడు అవడు, మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి అవడు. ఏ వ్యక్తి అయితే మంచి లక్షణాలు ఉంటాయో, ఏ వ్యక్తి అయితే సత్ప్రవర్తనతో ఉంటాడో, ఏ వ్యక్తి అయితే మంచి పనులు చేస్తాడో, సత్కార్యాలు చేస్తాడో, ఏ వ్యక్తి అయితే కష్టం వస్తే నలుగురికి సహాయపడతాడో, అండగా నిలబడతాడో ఆ వ్యక్తే మంచి వ్యక్తి అవుతాడు. ఆ వ్యక్తి మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి మనిషి అవుతాడు. మనం బ్రతుకుతున్నాం అని అంటే మనతో పాటు కూడా నలుగురు బాగుండాలనే ఆలోచన ధోరణితో మనిషి ఉండాలి. అహంకారంతో మనం ఉండకూడదు. మనం ఒకసారి చూస్తే సక్సెస్ అయినటువంటి పీపుల్ మళ్ళీ ఎందుకు ఫెయిల్యూర్ అవుతారని అంటే వాళ్ళలో ఈ గర్వాలు తలకెక్కినప్పుడు, అహంకారం వచ్చినప్పుడు. ముందు ఏమీ లేనప్పుడు చాలా బాగా ఉంటారు, అందరితో చక్కగా పలకరిస్తూ ఉంటారు, చక్కగా మాట్లాడుతూ ఉంటారు. వన్స్ అధికారం వచ్చేసిన తర్వాత అందరికీ దూరంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరన్నా లెక్కలేని తనంతో ఉంటారు. నేను అధికారంలో ఉన్నాను, నా దగ్గర డబ్బు ఉన్నాయి, ఎవడైనా నా దగ్గరికి రావాలి అనేటువంటి ఆలోచన ధోరణితో ఉంటారు. మరొకటి, మనతో పని ఉంది అని మనం గుర్తించినప్పుడు ఎవరికైనా వాళ్ళ దగ్గర మనం ప్రవర్తించేటటువంటి ప్రవర్తన చాలా ప్రధానమైన అంశం. వీడికి నాతో పని ఉంది కాబట్టి వీడు నేను ఏదన్నా కూడా పడతాడు, ఎలా మాట్లాడినా పడతాడు, ఏం చేసినా పడతాడు అనేటువంటి ధోరణి కనుక మనకు వచ్చిందనుకోండి, అది నీ పతనానికి నాంది అవుతుంది, అందులో ఏ విధమైన అనుమానం లేదు. ఎవరైతే నీతో అవసరం ఉందో వాళ్ళ దగ్గర నీ ప్రవర్తన ఏదైతే ఉందో అది నీ వ్యక్తిత్వాన్ని చూపించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంతేగాని నా పని ఆడుకుంది కాబట్టి లొంగు ఉండాలి, తగ్గు ఉండాలి, నేను ఏదన్నా పడుతూ ఉండాలి, ఇటువంటిది సరైనది కాదు. మనం చూస్తూ ఉంటాం ఎక్కడైనా సరే కుటుంబంలో కూడా సంపాదించేటటువంటి వ్యక్తులు ఎవరైతే మన మీద ఆధారపడినటువంటి వ్యక్తుల మీద మనం ప్రవర్తించేటువంటి ప్రవర్తన, లేదా ఒక ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నాడో లేకపోతే బాస్ ఉన్నాడో ఆ బాసు కింద ఉన్నటువంటి ఆ ఉద్యోగస్తుల దగ్గర, వాళ్ళ దగ్గర పనిచేసేటటువంటి వాళ్ళ దగ్గర చూపించేటటువంటి ఆ ప్రవర్తన, ఇవన్నీ ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే చాలా దారుణాతి దారుణంగా ఉంటాయి. పడుతున్నారు కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మనం మాట్లాడితే, ఒకటి వాళ్ళ అవసరం నిమిత్తం పడితే పడవచ్చు, కానీ నీ వ్యక్తిత్వం కింద పడిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎక్కడైనా సరే గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకుని ఉండాలి. నువ్వు ఇవ్వాలి, వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవాలి. వన్ సైడ్ ఉండదు ఆ గౌరవం అనేది. ఒకవేళ నిజంగా నీకున్న డబ్బు కోసం, నీకున్న అధికారం కోసం ఎవడైనా నిన్ను గౌరవించినా కూడా అది పై పై గౌరవం అవుతుంది తప్పితే మనసులోంచి వచ్చేటటువంటి గౌరవం అవ్వదు. ఏ రోజైతే నీకు అధికారం పోయిందో, ఏ రోజైతే నీ దగ్గర డబ్బు పోయిందో, నిన్ను వాళ్ళు ఎంత దారుణంగా చులకనగా మాట్లాడతారంటే అంత దారుణంగా చులకనగా మాట్లాడతారు. అందుకని నీ వ్యక్తిత్వంలో ప్రధానమైనటువంటి అంశం వినయంగా ఉండటం, విధేయతతో ఉండటం, కృతజ్ఞతతో ఉండటం, అహంకారం అనేది మన దరిచేరకుండా చూసుకునేటువంటి ఆ ప్రయత్నం అనేది ప్రతి మనిషి కూడా చేయాలి. అహంకారం నీ పతనానికి దారితీస్తుంది, మనుషుల్ని దూరం చేస్తుంది, దేవుణ్ణి కూడా నీ దగ్గర నుంచి దూరం చేసేటటువంటి అవకాశం ఉంది. అందుకని ఎంత ఎదిగినా ఒదిగి ఉండండి. ఎంత నేర్చేసుకున్నా నాకు చాలా వచ్చు అని కాకుండా ఇంకా ఏం నేర్చుకోవాలని ప్రయత్నం చేయి. బాగా గెలిచేసావు కదా, ఉన్నతమైన స్థితికి ఉన్నావు కదా, ఇంకా ఏం సాధించాలనేటువంటి ప్రయత్నం చేయి తప్పించి నీ గెలుపు నీకు అహంకారాన్ని ఇచ్చి నీ ఎదుగుదలనది మొత్తం నీ కళ్ళు మూసిపోయేలాగా, నీ చెవులు వినిపించని విధంగా కనుక చేస్తే ఖచ్చితంగా పతనం అనేది నువ్వు చవి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎంతోమందిని చూసుకో, అందరూ కూడా ఓటమి గెలిచి ఓడిపోయిన వాళ్ళందరూ కూడా ఇటువంటి అహంకారపూరితమైనటువంటి ప్రవర్తన వల్ల, ఎవరిని లెక్క చేయనటువంటి విధంగా ప్రవర్తించడం వల్ల ఓడిపోతారు. అదే కంటిన్యూషన్. ఎప్పుడూ నీ వ్యక్తిత్వం అనేది మార్చుకోకూడదు, ఎప్పుడూ ఒకేలా ఉండడం అనేది నేర్చుకో. స్థితప్రజ్ఞత అనేది మనిషికి చాలా అవసరం. ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనిషిని మనిషిలాగే చూడు, మానవత్వంతో ఉండు, వాడు కూడా సాటి మనిషి అనేటువంటి విధంగా మన ప్రవర్తన ఉండాలి. ఇది కనుక తెలుసుకోగలిగితే నువ్వు చాలా చక్కటి మంచి వ్యక్తి అవుతావు. ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనిషికి మానవ సేవే మాధవ సేవ అని చెప్తారు. అందుకని నువ్వు మనుషులకి సేవ చేయడం నేర్చుకో, మనుషులకి దగ్గరగా ఉండడం ప్రయత్నం చేయి. ఆపద ఉంటే ఆపదలో ఉండు, కష్టం ఉంటే కష్టంలో ఉండు. నువ్వు ఎవరికి కూడా సహాయం చేసే ఉద్దేశం లేనప్పుడు, లేదా ఎవరికి కూడా నువ్వు ఉపయోగపడినటువంటి పరిస్థితి నీ దగ్గర ఉన్నప్పుడు కనీసం హాని అన్నా చేయకుండా ఉండు. మనిషి మానసికంగా కూడా ఎదుటి వ్యక్తిని బాధపెట్టడం కూడా తప్పే. నీ మాటల ద్వారా ఎవరు బాధపడినా అది తప్పే అవుతుంది. కాబట్టి విషయాలన్నింటినీ గమనించండి, వినయంతో ఉండండి, విధేయతతో ఉండండి, కృతజ్ఞతతో ఉండండి, అహంకారం అనే దాన్ని దరిచేరనివ్వకుండా ఉండండి. మీ వ్యక్తిత్వాన్ని మరింత పెంపొందించుకునేటువంటి ప్రయత్నం చేయాలని ఆశిస్తూ ఓపికగా వీడియో చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.